సఖీ కార్యక్రమానికి స్వాగతం. అన్నింటినీ పోగేసుకోవడంలో ఉన్న ఆనందం మనిషికి మరేదానిలోనూ దొరకదనుకుంటాను. చాలా చిన్నతనంలోనే మనం ఈ సత్యాన్ని తెలుసుకుంటాం. మన బాల్యంలో రంగురంగుల రిబ్బన్లు, పగిలిన మట్టిగాజుల ముక్కలు, చాక్లెట్ కాగితాలు, గవ్వలు, శంఖాలు, చింతగింజలు, ఇలా ఒకటేమిటి మనకి బాగా నచ్చినవన్నింటినీ పోగేస్తాం. స్విస్ బ్యాంకుల్లో దాచుకునే గుప్త నిధుల్లా ఎంతో జాగ్రత్తగా అపురూపంగా దాచుకుంటూ ఉంటాం. ఇల్లంతా ఈ చెత్త ఏమిటి, బయటపడేస్తాను అని అమ్మ అంటుంటే ప్లీజ్ అమ్మా పడేయొద్దు అంటూ రాగాలు కూడా తీసేవాళ్ళం. ఇలా బాల్యపు జ్ఞాపకాలన్నింటినీ తలుచుకుంటుంటే మనకిప్పుడు నవ్వొస్తుంటుంది, కానీ ఇంత పెద్దవాళ్లమైనా కూడా ఆ పోగేసుకునే లక్షణాన్ని మాత్రం వదులుకోలేకపోతున్నాం. ఈ కార్యక్రమం చూశాక ఇంకా మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి హార్టీ welcome. ప్రతిరోజు అందమైన క్రాఫ్ట్స్ తో మిమ్మల్ని అలరించే చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి రామతులసి గారు. అయితే ఇదివరకే మనకు వారు చక్కగా పెయింటింగ్ ఎంబ్రాయిడరీని ఎలా వేసుకోవాలో చూపించారు కదా, మరి ఈ రోజు అందులోనే కచ్ వర్క్ ని ఎలా వేసుకోవాలో చూపిస్తారట. చూద్దాం. అయితే హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నాను.
ఓకే, మరి ఈ రోజు మీరు మన సఖులకు చక్కగా పెయింటింగ్ ఎంబ్రాయిడరీలో కచ్ వర్క్ చూపిస్తా అన్నారు.
అవును అవును,
అయితే ఇది జనరల్ గా మనము థ్రెడ్ తోనే వేస్తూ ఉంటారు.
థ్రెడ్తో వేస్తారు.
ఇది
అంటే ఇది కూడా థ్రెడ్తో కుట్టినట్టే ఉంటుంది, కాకపోతే మనకి తొందరగా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, అయితే మామూలుగా దీనికి ఏమేమి మెటీరియల్ కావాల్సి ఉంటుంది?
Paint brush, pencil, fabric paint, outliner, అలాగే మనకి ఎంబ్రాయిడరీ ఫ్రేమ్కి ఫిక్స్ చేసుకున్న క్లాత్.
మరైతే కావాల్సిన మెటీరియల్ అంతా ఇదనమాట. ఓకే, స్టార్ట్ చేయండి.
ఓకే, మనం క్లాత్ని ఇలా ఫ్రేమ్కి ఫిట్ చేసుకోవాలి. డిజైన్ వేసుకోవాలనుకున్నాం కదా, కచ్ వర్క్ డిజైన్ అనేది అందరికీ పరిచయం ఉంటుంది.
మొత్తం బాక్సెస్ లాగా ఉంటుంది.
బాక్సెస్ లాగా అంటే ముగ్గులాగా ఉంటుంది అనమాట. అది ఇప్పుడు మనం ఇక్కడ వేద్దాం. అన్నీ కూడా స్క్వేర్స్ రావాలి, ఓకేనా? ఇలా సేమ్ మన థ్రెడ్తో ఎలా అయితే కచ్ వర్క్ చేస్తామో అలాగే చేసుకోవాలి దీనికి కూడా. దీనికి కంటిన్యూషన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా పొడిగించుకుంటూ రావాలి.
ఎడ్జెస్ నుంచి పొడిగించుకోవాలి.
ఎడ్జెస్ నుంచి మనము అలా పొడిగించుకుంటూ వస్తే మనకి ఒక పెద్ద డిజైన్ తయారవుతుంది అనమాట. థ్రెడ్ కూడా మనం ఉపయోగించేటప్పుడు ఒకే కలర్ వాడతాం కదా కచ్ వర్క్కి, అలాగే మనం ఇక్కడ సింగిల్ కలర్తో మనం పెయింట్ చేస్తాం అన్నమాట. లైన్స్ మటుకు చాలా సన్నగా వచ్చేటట్టుగా పెయింట్ చేయాలి.
అయితే మామూలుగా కచ్ వర్క్ చేసేటప్పుడు అయితే సపరేట్ దానికి వేరే క్లాత్ దొరుకుతుంది, దాంతో చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఇలా అయితే మనము ఇలా చేసేసుకోవచ్చు అండి, అంటే ఇంతే.
అంతే, ఇంకా మనం దేనిపైన కూడా వేసుకోవచ్చు. కాకపోతే కచ్ వర్క్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా ఉండాలి మనకి.
ఎక్కువగా తీసుకోకూడదు అయితే మనం.
తీసుకోవచ్చు, మనం బ్రష్కి నిండుగా కలర్ తీసుకొని ఇలా లైన్స్ వేసేటట్టుగా.
ఫస్ట్ ఇది బేస్ అన్నమాట. మనం కచ్ వర్క్కి బేస్ ఎలా వేస్తామో ఫస్ట్ అలాగే వేసుకోవాలన్నమాట. ముందు ఇదంతా కూడా మనం ఏదైతే డ్రాయింగ్ వేస్తామో ఇక్కడ అదంతా కూడా లైన్ వర్క్ చేసుకోవాలి. లైన్ వర్క్ అంటే ఇలా లైన్స్ వేయటం అనమాట పెయింట్తో. మనకి ఇష్టం అంటే ఇక్కడ నేను బ్లాక్తో చూపిస్తున్నాను మనకి అర్థం అవటం కోసం. మనం కలరు క్లాత్కి మ్యాచింగ్ ఏ కలరు మ్యాచ్ అవుతుందో ఆ మ్యాచ్ అయ్యే కలర్ని తీసుకొని ఇలా బేస్ వేసుకోవచ్చు అనమాట. కొంచెం బ్రాడ్గా వేస్తే మనకి అర్థం అవుతుంది కదా, అందుకని ఈ లైన్స్ కొంచెం బ్రాడ్గా వేయటం జరుగుతుంది.
మామూలుగా అయితే కొంచెం ఇంకా సన్నగా వేసుకోవాలి.
సన్నగా వేసుకుంటేనే ముందు చెప్పుకున్నట్టుగా థ్రెడ్ లాగా ఉండాలన్నమాట. ఈ డిజైన్ అనేది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది, కచ్ వర్క్లో డిజైన్ మార్పు ఉండదు. ఇలా బాక్సులు బాక్సులుగానే వేసుకోవాలి. ఇంకా పెద్దది చేసే కొద్దీ అలా ఎన్లార్జ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
అంటే 4 బాక్సెస్ ఉన్నాయి కదా, ఇదే ఒకటి ఒకటి ఒక్కొక్కటి అలా వేసుకోవడానికి వీలుంటుంది.
ఈ 4 బాక్సెస్ లేకుండా ఈ సింగిల్ బాక్స్ కూడా వేసుకోవచ్చు చిన్నగా.
ఆహా.
మనకి ఒక చిన్న చిన్న ఫ్రాక్స్ పైన వేసినప్పుడు చిన్నగా కావాలి అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఆ ఎడ్జ్లో ఉన్న చిన్న స్క్వేర్ని వేసుకోవచ్చు. ఈ ఒక్క స్క్వేర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కచ్ వర్క్ యొక్క అంటే ఆ స్కెచ్ బేస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు థ్రెడ్తో పైన అల్లికలాగా చేస్తాం కచ్ వర్క్ అంటే. ఇప్పుడు ఆ అల్లిక ఎలా చేయాలో చూద్దాం బ్రష్తో.
అలాగే.
ఇది కూడా మనం సన్నని వర్క్ చేయాలని చెప్పుకున్నాం కదా, ఏదో ఒక ఎడ్జ్ ఈ యాంగిల్గా ఉన్న ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసి ఇలా తీసుకురావాలి. సేమ్ మనం ఆ ఫస్ట్ వేసిన దానిలాగే ఉంటుంది, దానిపైన ఇలా తిరుగుతుంది అనమాట. ఇదంతా కంప్లీట్ అయ్యేటప్పటికి థ్రెడ్తో చేసినట్టుగానే కనిపిస్తుంది మనకి.
ఓకే.
ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది.
చాలా సన్నగా లైన్స్ వేస్తున్నారు, దగ్గర దగ్గరగా వేస్తున్నారు.
లైన్స్ వేయాలి,
కాకపోతే అవి కలిసిపోకుండా గ్యాప్ ఇస్తూ వేయాలి.
గ్యాప్ కనబడాలి, ఎందుకంటే అది మనం సన్నని లైన్స్ వేసినప్పుడే ఆ గ్యాప్ కనిపిస్తుంది,
ఓకే. అయితే మనం ఇప్పుడు మీరు తీసుకున్న బ్రష్ కన్నా ఇంకా చిన్న సైజ్ తీసుకోవాలేమో.
కలిసిపోకూడదు. అవసరం లేదు, ఇదే సరిపోతుంది. దీంతోనే సన్నని లైన్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. ముందే లైన్స్ ప్రాక్టీస్ చేసుకుని అప్పుడు చేస్తే బాగుంటుంది.
ఓకే.
పెయింట్ అంటే మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఫ్లవర్స్ వేసేటప్పుడు ఎక్కడైనా మనకి తప్పు వచ్చినా కూడా పెయింట్తో కవర్ చేసేసుకుంటాం. కానీ ఈ థ్రెడ్ వర్క్ లాగా చేసినప్పుడు మనకు అలాంటి అవకాశం ఉండదు, వీల్లేదు.
కవర్ చేయడానికి వీల్లేదు,
కాబట్టి మనం చేసేటప్పుడే కేర్ఫుల్గా చేయాలన్నమాట.
జాగ్రత్తగా చేయాలి.
ఇక్కడ కూడా తప్పు రాకూడదు. అంటే థ్రెడ్తో చేసినప్పుడు ఎలా కేర్ఫుల్గా చేస్తామో అలా,
ఇప్పుడు మీరు వేసే డిజైన్ ఎలా ఉందంటే ముగ్గు వేసినట్లుగా ఉంది.
అంటే ఇది కచ్ వర్క్ డిజైనే అలా ఉంటుంది.
అయితే జాగ్రత్తగా కేర్ఫుల్గా ఒకదానికొకటి లైన్స్ టచ్ కాకుండా ఎంత సన్నగా వేస్తే అంత బాగుంటుంది.
అంతా బాగుంటుంది.
అయితే కొంచెం టైం తీసుకుంటుంది అది.
టైం తీసుకుంటుంది, కానీ థ్రెడ్తో చేసినంత టైం తీసుకోదు, తొందరగా అయిపోతుంది.
దానికన్నా తొందరగా అవుతుందన్నమాట. ఇంక ఇది వేస్తే అయిపోయినట్లేదండి.
కంప్లీట్ అయిపోయింది. ఇంకా
ఓకే.
అంటే ఇప్పుడు మనం థ్రెడ్తో చేసినట్టుగా కనిపిస్తుంది అన్నమాట. అంటే ఇంకా సన్నని లైన్స్ వేసుకుంటేనే ఈ గ్యాప్స్ అంటే ఒకదానికి ఒకదానికి మనకి కనిపించాలి. కనిపిస్తే థ్రెడ్ పెట్టినట్టుగా ఉంటుంది.
ఓకే అండి. అయితే మాకు కనిపించడం కోసం అంటే తెలియడం కోసం ఇంకొంచెం బ్రాడ్గా వేశారు.
కొంచెం బ్రాడ్గా వేసాం
ఇంకా మనం సన్నగా వేసుకుంటే యాజ్ it is మనకి థ్రెడ్తో కుట్టినట్లుగా అనిపిస్తుంది.
అట్టుగానే ఉంటుంది. మనకి ఇంకా అవసరం అనుకుంటే మిర్రర్స్ పెట్టుకోవచ్చు.
ఓకే.
అంటే మిర్రర్స్ కూడా పెట్టి చూపిస్తాను ఇక్కడ. అంటే కచ్ వర్క్ అనేదానికి మిర్రర్స్ చాలా అందాన్ని ఇస్తాయి కదా, అలా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మనకి చుట్టూ ఇది ఉంటుంది కదా మన అవుట్లైన్, అంటే గ్లూతో అంటించుకోవచ్చు. ఇలా మేము వచ్చినప్పుడు థ్రెడ్తో మనం చుట్టూ కుట్టినట్టుగా ఈ అవుట్లైన్తో మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. అట్రాక్టివ్గా ఉంటుంది,
లైనర్స్ కూడా చాలా థిన్గా వస్తాయి కనుక.
ఉపయోగించుకోవచ్చు. అలా ఇలా చేసిన తర్వాత ఇంకొంచెం మనం అట్రాక్టివ్గా చేసుకోవాలనుకుంటే థ్రెడ్తో మనం కచ్ వర్క్ చేసిన తర్వాత మిర్రర్స్ పెట్టిన తర్వాత గొలుసు కుట్టుతో వేస్తారనమాట. ఇలా కొంచెం చుట్టూ పెటల్స్ వచ్చినట్టుగా ఇలా చూపించవచ్చు.
ఓకే.
అంటే ఎక్కడ కూడా మనం పెయింట్ చేసినట్టు తెలియకుండా జాగ్రత్త పడాలి. అంటే ఇదంతా కూడా లైన్ వర్క్, సన్నని లైన్స్ తోటి థ్రెడ్ ఉపయోగిస్తున్నట్టే బ్రష్ను ఉపయోగించాలి, అంతే.
ఓకే, అలా వేసుకుంటే చక్కగా మనకి కచ్ వర్క్ లాగే అనిపిస్తుంది.
కనిపిస్తుంది అనమాట.
బాగుందండి. మీరు ఇలా కంప్లీట్ చేసిన క్లాత్ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ.
ఉంది, ఒకటి ఉంది చూపిస్తాను.
ఓకే.
ఇలా అన్నమాట. అంటే ఒక నెక్ డిజైన్ లాగా వచ్చింది కదా, దీన్ని మనం ఇప్పుడైతే ఏదైతే వేసామో బాక్సులు బాక్సులుగా దాన్ని ఒకదానికొకటి అటాచ్ చేసుకుంటూ తీసుకొచ్చామంట. ఒక చిన్న బాక్సులతోటి ఒక లైన్ వేసుకున్నాము. ఒక్కొక్క బాక్స్కి మళ్ళీ 4 వచ్చేటట్టుగా స్క్వేర్స్ యాడ్ చేస్తాం.
ఏదో డ్రాప్స్ లాగా ఉన్నాయి అంతా కూడా.
ఇప్పుడు మన మిర్రర్స్, ఈ మిర్రర్స్ని కూడా మనం కుట్టినట్లయితే ఇలాగే కనిపిస్తాయి. దాని చుట్టూ మనం పెటల్స్ లాగా బ్లాక్తో వేసాము, ఆ గొలుసు కుట్టులాగా కనిపించేటట్టుగా వేసుకోవాలన్నమాట.
గొలుసు కుట్టు అన్నారు కదా, అలా వేసినట్లుగా. ఓకే, అంటే ఈ కచ్ వర్క్ అనేది పాతది అయినప్పటికీ కూడా దాన్ని ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు కూడా చక్కగా పెయింటింగ్ ద్వారా ఎలా వేసుకోవచ్చు అనేది చాలా బాగా చెప్పారండి.
అవును.
నిజంగానే అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుందని ఆశిస్తూ మన సఖుల నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
అలాగే సఖీ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకొని, అంటే నాకు ఇప్పటివరకు ఉన్న ఉపాధిని ఇంకొంచెం ఒక అడుగు ముందుకు వేయటానికి అవకాశం కలిగిందనమాట. ఆ విషయమై సఖీకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.